గోకర్ణ క్షేత్రం వద్ద సముద్ర తీరం ఇది. అరేబియా సముద్ర తీరము. పశ్చిమ తీరంలో అరేబియా సముద్రం ఒడ్డున ఉన్న ఒక ప్రాచీన శైవ క్షేత్రము గోకర్ణ క్షేత్రము. గోకర్ణ క్షేత్రములో కొలువైన మహిమాన్వితుడైన పరమశివుణ్ణి మహాబలేశ్వరుడు అంటారు. ఈ క్షేత్రానికి ఎంతో ప్రాచీనమైన చరిత్ర ఉన్నది. పశ్చిమ తీరాన కొంకణ తీరంలో ఉన్న ప్రాచీన శైవ క్షేత్రం గోకర్ణ క్షేత్రానికి చేసిన ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన విశేషాలు ఇవి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మనోజ్ఞమైన దృశ్యాలు సంధ్యా సమయంలో గోకర్ణ క్షేత్రం వద్ద అరేబియా సముద్ర తీర దృశ్యాలు. కొంకణ తీరంలో ఒక ప్రధాన శైవ క్షేత్రం మురుడేశ్వరంలో దేవాలయ సందర్శన తర్వాత మంగళూరు నుండి ముంబైకి ప్రతిరోజు ప్రయాణించే మత్స్యగంధ ఎక్స్ప్రెస్లో మురుడేశ్వరం నుండి గోకర్ణ వైపు మా ప్రయాణం కొనసాగింది. మురుడేశ్వరం నుండి గోకర్ణ వరకు సాగే ఈ ప్రయాణం ఒక ప్రకృతి రమణీయ దృశ్య కావ్యం. ఈ ప్రయాణ సమయంలో కొంకణ తీరం వెంబడి పచ్చటి ప్రకృతి సోయగం, అరేబియా సముద్రం నుండి తీరంలోనికి చొచ్చుకుని వచ్చిన లాగూన్లు, తీరం వెంబడి విస్తరించి ఉన్న కొండల్ని తొలిసి నిర్మించిన సొరంగ మార్గాలు, ఇటువంటి ఎన్నో అద్భుత దృశ్యాలు మనకు కనిపిస్తాయి. మత్స్యగంధ ఎక్స్ప్రెస్లో మురుడేశ్వరం నుండి గోకర్ణ రోడ్డుకు ప్రయాణం. తూర్పు పశ్చిమ తీరంలో అరేబియా సముద్ర తీరం వెంబడి కొంకణ తీరంలో మరొక ప్రయాణం ఇది. మరికొద్ది నిమిషాల్లో పశ్చిమ తీరంలో అత్యంత ప్రసిద్ధ ప్రాచీన పుణ్యక్షేత్రము, సుప్రసిద్ధ శైవక్షేత్రము గోకర్ణ పుణ్యక్షేత్రానికి చేరుకోబోతున్నాం. మురుడేశ్వరం నుండి గోకర్ణ వైపు వెళ్ళే సుప్రసిద్ధ రైళ్లలో ఒక రైలు మత్స్యగంధ ఎక్స్ప్రెస్. పశ్చిమ తీరము చేపల వేటకు ప్రసిద్ధి.
సాయంత్రం 5:30 గంటలకు మత్స్యగంధ ఎక్స్ప్రెస్ గోకర్ణ రోడ్ స్టేషన్కు చేరుకున్నది. గోకర్ణ రోడ్ స్టేషన్ నుండి గోకర్ణ క్షేత్రము సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుండి ఆటోల ద్వారా గోకర్ణానికి చేరుకోవచ్చు. ఆటోలు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. గోకర్ణ క్షేత్రంలో దేవాలయానికి సమీపంలో బస చేసేందుకు చక్కటి వసతి సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. మహిమాన్వితమైన గోకర్ణ క్షేత్రంలో మనకు ఎన్నో అవ్యక్తమైన ప్రత్యేక అనుభూతులు కలుగుతాయి. గోకర్ణం ప్రాచీన శైవక్షేత్రం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు రోడ్డు మరియు రైలు మార్గాల ద్వారా గోకర్ణ క్షేత్రానికి చేరుకుంటారు. మధురము శివమంత్రము మదిలో మరువకు మనసా, మధురము శివమంత్రము మదిలో మరువకు మనసా, ఇహపర సాధనమే జనులకు సురుచిర తారకమే, ఇహపర సాధనమే జనులకు సురుచిర తారకమే. పాలను ముంచెదవో నీటను ముంచెదవో, పాలను ముంచెదవో నీటను ముంచెదవో, వరము నీదయ్యా. రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లేశ్వరా, కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాసవాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః. మహాబలేశ్వరుడు కొలువున్న క్షేత్రము గోకర్ణ క్షేత్రం. ఇది పరమ పావన క్షేత్రము, ప్రాచీన శైవ క్షేత్రము, మహిమాన్వితమైన శైవ క్షేత్రము. భారతదేశంలో అద్భుతమైన శైవ క్షేత్రాల్లో అరుదైన ప్రాచీనమైన మార్మిక ప్రదేశము ఈ గోకర్ణ క్షేత్రము. ద్వీపకల్ప పీఠభూమికి పశ్చిమ అంచైన పశ్చిమ తీరానికి సమాంతరంగా ఉన్న సముద్ర జలరాశి అరేబియా సముద్రం. అరేబియా సముద్ర తీరం వెంబడి ఉన్న ఈ ప్రాంతాన్ని కొంకణ తీరమని అంటారు. గోకర్ణ క్షేత్రంలో దేవాలయానికి అతి సమీపంలో ఈ సముద్ర తీరం ఉంటుంది. గోకర్ణ క్షేత్ర సందర్శనకు వచ్చిన భక్తులు ఈ సముద్రంలో స్నానాలు ఆచరిస్తారు. గోకర్ణ క్షేత్రం చేరుకున్న తర్వాత ముందు రోజు సంధ్యా సమయంలో ఒకసారి, మరుసటి రోజు సూర్యోదయ సమయంలో మరొకసారి, రెండుసార్లు మహాబలేశ్వరుణ్ణి దర్శించుకునే భాగ్యం లభించింది. గోకర్ణ క్షేత్రంలో దేవాలయ సమీపంలోని ఈ వీధులలో నడుస్తున్నప్పుడు మనకు అలౌకికమైన మధురానుభూతులు కలుగుతాయి. మన దేశంలో అద్భుతమైన ప్రాచీనమైన మహిమాన్విత క్షేత్రము ఈ గోకర్ణ క్షేత్రం.
పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో భారము నీదయ్యా శ్రీకాళహస్తీశ్వరా నన్ను కాపాడుము శంకరా. మధురము శివమంత్రము మదిలో మరువకు మనసా, మధురము శివమంత్రము మదిలో మరువకు మనసా.